హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. నేను మీకు ఒక చిన్న ఫన్నీ జోక్ చెప్తాను. అది జోక్ కాదు, రియాలిటీలో జరిగిందనమాట. సో ఏంటి అంటే, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు ప్రదీప్ అని చెప్పి, మ్యారీడే. సో ఏంటి బ్రో వీకెండ్ స్పెషల్స్ అంటే, ఏముంటాయి బ్రో, ఫ్రైడే నైట్ మా ఆవిడతో గొడవ పడ్డాను, సాటర్డే సండే కూడా మాట్లాడలేదు, మండే మార్నింగ్ మటుకు సారీ చెప్పేసి మంచిగా ఏదో చాక్లెట్ ఒక రోజో ఇచ్చేస్తాను అయిపోతుంది అని. అదేంటి బ్రో అదేదో సాటర్డేనే చేయొచ్చు కదా అంటే, ఇప్పుడు సాటర్డే చేసామనుకో బ్రో, మళ్ళీ ఇప్పుడు వాళ్ళని బయటకు తీసుకెళ్ళి డిన్నర్ అని డేట్ అని ఎందుకు డబ్బులు బొక్క అవసరమా, అందుకే మండే మార్నింగ్ చెప్పేస్తా బ్రో, సాటర్డే వీకెండ్ అలా ప్రశాంతంగా ఇంట్లో వెళ్ళిపోతుంది, ఏ ఖర్చు ఉండదు అని చెప్పి అన్నాడు. <laughs> జోక్స్ ఏ పార్ట్, అదైతే ఇప్పుడు నా లైఫ్లో నిజంగా నిజమైందనమాట. సాటర్డే రోజు మేము ఐకియాకి వెళ్దాము అని చెప్పి అనుకున్నాము. బట్ నాకు మోహన్కి చిన్న ఆర్గ్యుమెంట్ అయ్యి అది సండే ఈవినింగ్ వరకు ప్రొలాంగ్ అయ్యిందనమాట. సో సండే ఈవినింగ్కి కొంచెం కొంచెం అంటే కొంచెం సెటిల్ డౌన్ అయ్యి సండే ఈవినింగ్ అలా ఐకియాకి వెళ్ళాం. యాక్చువల్గా వెళ్ళిన మెయిన్ రీజన్ ఏంటి అని అంటే క్యాండిల్స్ కొందామని చెప్పి. అండ్ I love IKEA, మీ అందరికీ తెలిసిందే, మా ఇంట్లో సగం సామాన్లు ఐకియాలోవే. సో ఇప్పుడు స్పెషల్గా వెళ్ళింది ఎందుకు అని అంటే దివాళీ ఆఫర్స్ ఏమన్నా ఉంటాయేమో అని చెప్పి వెళ్ళాను. అండ్ సెకండ్లీ మనకి దివాళీకి నార్మల్గానే నాకు క్యాండిల్స్ అంటే ఇష్టం, ఐకియా క్యాండిల్స్ ఇంకా బాగుంటాయి అనమాట, చాలా ఫ్రీక్వెంటెడ్ ఉంటాయి. సో అందుకని తీసుకుందామని చెప్పి వెళ్ళాను. అండ్ వెళ్ళిన వాళ్ళం అదొక్కటే తీసుకుని రాము కదా, ఇంకేవేవో చూస్తాము. అండ్ ఆ రోజు జనాలు అయితే చాలామంది ఉన్నారు. If you are really planning to go for IKEA, please go on weekdays. Weekends మటుకు అస్సలు వెళ్ళకండి, it's quite crowded అనమాట. వ్లాగ్ అయితే అస్సలు తీయాలనిపించలేదు. అండ్ మేము ఐకియాకి రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కాబట్టి నాకు ఆఫర్స్ కూడా పెద్దగా ఏమీ ఉన్నట్టు అనిపించలేదు. ఇన్ఫ్యాక్ట్ లాస్ట్ టైం జూలైలో వెళ్ళినప్పుడైతే అప్పుడు చాలా బాగున్నాయి, చాలా క్వైట్ రీజనబుల్ అనిపించినాయి అనమాట. బట్ ఈసారి అయితే అంత ఆఫర్స్ కానీ I mean prices కూడా కొంచెం ఎక్కువే అనిపించింది. సో ఐకియాలో నాకు క్యాండిల్స్, క్రాకరీ ఇష్టమైతే వాటి రెండింటి తర్వాత నాకు ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అనమాట. బట్ అవి ఎందుకో తెలియదు చాలా ఎక్స్పెన్సివ్ అనిపిస్తాయి. నేను ఎప్పుడు ఇంకా కంపేర్ చేసుకుంటాను కొన్నిసార్లు, లైక్ ఆన్లైన్లో, లైక్ బయట ఐకియాలో ప్రైజెస్ కంపేర్ చేసుకుని బెస్ట్ ఏమనిపిస్తే అవే తీసుకుంటాను అనమాట. సో అలా హార్డ్లీ ఒక వన్ అవర్ షాప్ చేసాము. షాప్ చేసిన తర్వాత బయట ఫైకాలో కొంచెం ఫుడ్ అంటే హాట్ డాగ్ ఇంకా ఐస్ క్రీమ్స్, స్మూతీ తినేసి ఇంటికి వచ్చేసి. అండ్ కొన్నిసార్లు అనిపిస్తుంది నేను ఎంత రిచ్ అవ్వాలంటే ఐకియాలో చూసిన నాకు నచ్చిన ఐటెం ప్రైస్ చూడకుండా కార్ట్లో వేయాలి అని చెప్పి. <laughs> ఓకే, ఇప్పుడు సినిమా షూటింగ్స్లో చెప్పినట్టు కట్ చేస్తే <laughs> మండే ట్యూస్డే అలా నా వర్క్తో నా లైఫ్తో అలా గడిచిపోయాయి. ట్యూస్డే నైట్ మోహన్ అండ్ అత్తమ్మ ఒక మా ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఊరు వెళ్ళారు. బట్ నేను నా మంత్లీ సైకిల్ వల్ల నేను వెళ్ళలేకపోయాను. సో నేను లిక్షిత మట్టుకే ఇంట్లో ఉన్నామన్నమాట. So I have to solo parent her for next thirty six hours అనమాట. సో వెనస్డే రోజు మార్నింగ్ చాలా లేట్గా లేచాను, ఎందుకంటే నేను పక్కన లేకపోతే అది తొందరగా లేచిపోతుంది, నిద్ర సరిపోదు అని చెప్పి. లేచేసరికి ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అయింది. అండ్ నైన్ ఓ క్లాక్కి దాని స్కూలు. యాజ్ యూజువల్ నా డే నార్మల్గా బయట ఊడవడం ముగ్గేయడంతో స్టార్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇల్లు క్లీన్ చేస్తాను. సో ఆ రిచువల్స్ అన్నీ కంప్లీట్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు మార్నింగ్ అయితే లిటరలీ నాకైతే ఒక రోలర్ కోస్టర్ రైడ్ అయిందనమాట ఆ మార్నింగ్. ఎందుకంటే ఇంట్లో పని చేయాలి, దాన్ని మేనేజ్ చేస్తూ సోలోగా దాన్ని స్కూల్కి పంపించాలి, టిఫిన్ బాక్స్ ప్యాక్ చేయాలి. Oh my god, multiple things ఒకటేసారి చేశాను అనమాట.
తీస్తా చూడు.
సో పొద్దున్న లెగంగానే ఫ్రిడ్జ్లోంచి ఆ రోజు కుక్ చేయాల్సిన ఐటమ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ తీసి బయట పెట్టేసుకున్నాను. అండ్ ఈరోజు దాని స్నాక్ బాక్స్లో ఒక ఆపం దోశ వేసిద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ అత్తమ్మ ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పిండి రుబ్బి పెట్టి వెళ్ళారు. సో దానిలో కొంచెం వాటర్, సాల్ట్ అండ్ కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేస్తే ప్యాన్ కేక్స్లా ఉంటాయి దోశలు. లిక్షితాకి చాలా ఇష్టం అనమాట. అట్లీస్ట్ రెండు దోశలన్నా ఈజీగా తినేస్తుంది.
బావా కొడదాం చెప్పనా మ్యామ్కి? అవునా, చెప్తా మరి పని. రెడీ అయిపోయింది. ఏంటి?
సో ఒకవైపు దాన్ని రెడీ చేస్తూనే ఇంకోవైపు టిఫిన్ బాక్స్ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నాను అనమాట.
దోశ బాక్స్లో పెడుతున్నాను, చపాతీ కూడా పెడతాను, తినేసి ఓకేనా? దోశ టైం అవుతుంది, కొంచెం తింటావా? Come, let's go. Yummy.
So దాని స్కూల్ వచ్చేసి పక్కనే అనమాట. It hardly takes five minutes దాన్ని డ్రాప్ చేసి ఇంటికి రావడానికి. సో రాగానే it's time for me కొంచెం రిలాక్స్ అయ్యి, అండ్ ఈరోజు వర్క్ కూడా హాలిడే పెట్టేశాను అనమాట. సో ఇంట్లో ప్లెజెంట్గా ఉందాము అండ్ ఆ పీస్ ఆఫ్ మైండ్ ఎంజాయ్ చేద్దాము అని చెప్పి. So I wanted to make a quick breakfast for myself. So బ్లింకిట్లో కొన్ని ఆర్డర్ పెట్టాను అనమాట. అండ్ ఆల్రెడీ ఫ్రిడ్జ్లో చికెన్ ఉంది కాబట్టి I wanted to make chicken sandwich and iced tea ఈరోజు. కొంచెం ఈరోజు ఎందుకో తెలీదు ఫ్యాన్సీ ఫుడ్ తినాలనిపించింది అనమాట. సో ఐస్డ్ టీ చేసుకొని చికెన్ శాండ్విచ్ చేసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. And chicken sandwich recipe is very simple. నాకైతే ఈ రెసిపీ చాలా ఇష్టం అనమాట. చికెన్ బ్రెస్ట్ ఉంటుంది కదా, ఆ పీస్ని యూజువల్గా మనం ఫ్రై చేసినా ఏం చేసినా ఇష్టపడము, కొంచెం రబ్బరీగా ఉంటుంది అని చెప్పి. బట్ ఇట్లా శాండ్విచ్లో అయితే చాలా బాగుంటుంది అనమాట. సో కుక్కర్లో chicken, salt and ginger garlic paste and pepper వేసుకుని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. అండ్ దాన్ని తర్వాత వెజీస్లో కలుపుకొని శాండ్విచ్లో పెట్టుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ, తొందరగా అయిపోతుంది అండ్ ప్రోటీన్ ఇంటేక్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. And please excuse me, my vegetarian subscribers or viewers నాకు ఎవరైనా ఉంటే please excuse me for this video. ఎందుకంటే ఈరోజు మొత్తం I think I made chicken రెసిపీసే ఎక్కువ చేశాను అనమాట. సో అవి ఒకవైపు బాయిల్ అవుతుండగానే నేను మధ్యాహ్నం లంచ్కి కూడా కొంచెం ప్లాన్ చేసుకున్నాను, లైక్ సింపుల్గా చేసేద్దామని చెప్పి. సో బాస్మతి రైస్ని కడిగి నానపెడతాను అనమాట. అది కుక్ చేసే ముందు అట్లీస్ట్ వన్ అవర్ అన్న నానపెడతాను, సో that rice చాలా లైక్ అతుక్కోకుండా ప్లఫీగా చాలా బాగా వస్తుంది.
అండ్ మీన్ వైల్ నా బ్లింకిట్ ఆర్డర్ కూడా వచ్చేసింది అనమాట. So I ordered brown bread, I mean no maida bread, lettuce and cranberry juice and also Maggi masala అనమాట. సో ఇవన్నీ ఇంట్లో అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. సో ఇమీడియట్గా కావాలి అని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఫస్ట్ అయితే లెట్యూస్ ఎంత కావాలో అంత తీసుకుని వాడతాను. అండ్ బ్రెడ్ కూడా నాకు కావాల్సినంత తీసుకుని మిగతాది కంటైనర్లో పెట్టేస్తాను అనమాట ఇమీడియట్గా. And the chicken is also boiled now. So ఏం లేదు, ఇప్పుడు ఈ చికెన్ని సెపరేట్గా ఒక బౌల్లో తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఫోక్స్ యూస్ చేస్తున్నాను కట్ చేయడానికి. అండ్ కొంతమంది నైఫ్ కూడా యూస్ చేసుకొని చాపింగ్ ప్యాడ్ మీద పెట్టుకొని సన్నగా కట్ చేసుకోవచ్చు. అండ్ దీనిలో ఇప్పుడు మనం ఇష్టమైన వెజ్జెస్ వేసుకోవచ్చు అనమాట. You may add కీరా, క్యారెట్, అనియన్స్, టొమాటోస్, లెట్యూస్, ఇట్లా ఏ వెజిటేబుల్స్ కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ క్వాంటిటీ నాకు ఎక్కువ. సో నేను ఇదేంటంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అనమాట. సో రేపు మోహన్ వచ్చిన తర్వాత తనకి శాండ్విచ్ చేసి పెట్టచ్చు అని చెప్పి. సో నేనైతే ఎక్కువ వెజ్జెస్ యాడ్ చేయట్లేదు. I'm just adding lettuce and garlic mayonnaise and also sandwich spread ఇందులోనే యాడ్ చేస్తున్నాను అనమాట, స్ప్రెడ్ చేయకుండాను. సో ఇది గ్రిల్ చేసిన బ్రెడ్లో కూడా పెట్టుకోవచ్చు ఆర్ గ్రిల్ చేయకుండా కూడా పెట్టుకోవచ్చు. So I somehow don't like non grilled sometimes, specially brown bread అయితే.
సో నేనైతే ఈ టోస్టర్ యూస్ చేస్తూ and I'm adding a cheese slice so in between the bread. నాకు ఎందుకో తెలియదు, bread with cheese combination I really love it. I know it's not healthy, please don't judge me on this. Sometimes I think I can have this అనిపిస్తుంది. So I'm going to add some oregano and grill the bread. తర్వాత మధ్యలో ఈ మనం ఏదైతే మిక్స్చర్ చేసుకున్నామో చికెన్ది అది పెట్టుకొని శాండ్విచ్ చేసుకోవడమే, simple. And my breakfast is ready, chicken sandwich with iced tea. So this looks so fancy and I would uh, recommend you guys to try this recipe. చాలా అంటే చాలా బాగుంది. So I'm going to enjoy my breakfast in peace అనమాట. చాలా రోజుల తర్వాత ఏ గొడవ లేకుండా it's a kind of me time, like office work కానీ అన్నిటికీ స్టాప్ చేసేసి I had a really really good time with myself. అలా I had a great time. Almost ten ఫిఫ్టీన్కి కూర్చున్న దాన్ని లెవెన్ థర్టీ వరకు లెగలేదన్నమాట. I was so lazy and feeling so relaxed and suddenly remember twelve థర్టీకి మా అమ్మాయిని తీసుకుని రావాలి స్కూల్లోంచి అని చెప్పి. సో మీన్ వైల్ కొంచెం కంప్లీట్ చేయాల్సిన వర్క్ ఉండింది. సో ఐకియాలో నేను తీసుకొచ్చినవన్నీ ఇలా బాస్కెట్లో డంప్ చేసి వదిలేసాను అనమాట. So I'm going to organize and show you what all I bought. So నేనైతే ఈ టూ బౌల్స్ తీసుకున్నాను, ఎందుకంటే బ్లాక్ ప్లేట్స్ రెండు ఉన్నాయి కదా, వాటితో మ్యాచ్ అవుతుంది, బాగుంది అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఈ టూ గ్లాసెస్ తీసుకున్నాను అనమాట. మొత్తం complete four same model with different colours తీసుకున్నాను. So I somehow like them. And ఈ టాల్ కంటైనర్ ఒకటి తీసుకున్నాను, ఎందుకంటే ఒకటి బ్రేక్ అయిపోయింది. అండ్ ఈ చిన్న కైండ్ ఆఫ్ టంబ్లర్ తీసుకున్నాను, లైక్ లిక్షిత స్కూల్లో ఏదైనా స్నాక్స్ పెట్టడానికి. And of course candles, perfumed candles and a pair of scissors and tea light candles కూడా కొన్ని తీసుకున్నాను. And this is a candle holder which I felt really cute and eighty రూపీస్కే వచ్చిందనమాట. సో ఇది ఇవన్నీ తీసుకున్నాను. I really really love IKEA items, ఎందుకో తెలియదు.
So now it's time to arrange them all in the crockery. So ప్రస్తుతానికైతే ఇక్కడ పెడుతున్నాను. మళ్ళీ I mean place అయితే సరిపోతుంది, సరిపోదు అన్నప్పుడు I have to check మళ్ళీ దీనికి ఏదైనా ప్లేస్ ఎతికి నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడానికి. నేను యాక్చువల్గా ఒక బుక్లో చదివాను అనమాట. సో అమ్మాయిలకి యూజువల్గా మెచ్యూరిటీ అనేది ఎప్పుడు వస్తుందంటే they choose crockery among clothes. అంటే ఒకగానొక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు బట్టలు కొనడం కంటే ఇంట్లో ఉన్న వస్తువులు, క్రాకరీ ఇలా ఇంటి కోసం షాపింగ్ చేయడం ఎక్కువ ఇష్టపడతారు అని చెప్పి. సో మేబీ నేను ఆ స్టేజ్లో ఉన్నానేమో ఇప్పుడు, నాకు తెలియదు. And then I ordered this table cover from Amazon అనమాట. ఎందుకో తెలీదు, టేబుల్ చాలా ప్లెయిన్గా ఉంది అండ్ ఆ వైట్నెస్ చూసి చూసి నాకు కొంచెం బోర్ వచ్చింది. I thought I should add some colour or print to the table అనిపించింది అనమాట. సో అమెజాన్లో ఈ కవర్ చూస్తే రీజనబుల్గా ఉంది అండ్ చాలా ప్రిటీగా ఉండింది. ఆ ఫ్లోరల్, ఆ కలర్ అంతా నా ఇంటి థీమ్కి మ్యాచ్ అవుతుంది అనిపించింది. So I'm going to arrange that now. So అలా ఇంటి పనులు అయిపోయిన తర్వాత కొంచెం అడ్మైర్ చేసుకున్న తర్వాత సో I started cooking అనమాట. ఈరోజు కుకింగ్ నేను లిక్షిత ఇద్దరమే కాబట్టి. అండ్ యాక్చువల్గా ట్యూస్డే రోజే మోహన్ నాకు లూలు నుంచి చికెన్ తీసుకొచ్చి ఉంచాడు, అది మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా లిక్షిత నాన్ వెజ్ తినడం స్టార్ట్ చేయలేదు అండ్ మేము కూడా ఎక్కువ ఫోర్స్ చేయట్లేదు. But she'll have egg. So eggs boil చేసి I'm going to make some jeera rice and some tomato chicken అనమాట. సో ఈ మూడు కాంబినేషన్ చాలా బాగుంటుంది అండ్ నా ఫేవరెట్ టొమాటో చికెన్ అయితే. అండ్ ఇప్పుడు ఎలాగో దివాళీ తర్వాత కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సరే ఒకసారి ఈ రెసిపీ తిని ఎంజాయ్ చేద్దాం, తర్వాత వన్ మంత్ వరకు నాన్ వెజ్ ఉండదు కదా అని చెప్పి I started cooking.
And tomato chicken is very simple to cook yet delicious. So first కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఏదైతే లైక్ పెద్ద స్లైసెస్ చేసుకున్న టొమాటోస్, గార్లిక్ అండ్ చిల్లీస్ అన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ నాకు పాసిబుల్ ఉంది కాబట్టి నేను చికెన్ ముందు రోజే నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. సో మ్యారినేట్ చేసింది ఏంటి అంటే ఉప్పు, కారం, పెరుగు అండ్ ఆల్సో లెమన్ వేసుకొని కలుపుకొని మ్యారినేట్ చేసుకున్నాను అనమాట. సో ఇది ఒకవేళ మీకు కుదరట్లేదు అని అంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు డైరెక్ట్గా కుక్ చేసేటప్పుడు వేసుకోవచ్చు. So meanwhile I'm also making jeera rice. So cooking అంతా హాఫ్ అన్ అవర్లో తొందరగా అయిపోతుంది అని చెప్పి. సో వన్స్ టొమాటోస్ అన్నీ మంచిగా బాయిల్ అయిన తర్వాత ఆయిల్లోనే మన స్పాచులాతోనే స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు అండ్ కారం యాడ్ చేసుకోవాలన్నమాట. ఓన్లీ టొమాటోస్ వరకే, because మనకి ఆల్రెడీ చికెన్లో ఉన్నాయి కాబట్టి. సో అదంతా కొంచెం మంచిగా బాయిల్ అయిన తర్వాత చికెన్ అందులో వేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముక్క ఉడికేంత వరకు బాయిల్ చేసుకుంటే అయిపోతుంది.
తినేసావా బాక్స్? ఉందా ఏమన్నా? Empty the whole box. Super. Wow.
So cooker off చేసి చికెన్ బాయిల్ అవుతుండగానే నేను వెళ్ళి లిక్షితాన్ని కూడా తీసుకొచ్చేసాను అనమాట. And all done with the cooking. Just ఇంకా ఎగ్స్ ఒకటి పీల్ ఆఫ్ చేసేస్తే our lunch is ready. We're going to enjoy our lunch. So ఈ రోజు ఏంటంటే కంప్లీట్గా డాటర్ అండ్ మామ్ డే లాగా అనిపించింది అనమాట.
తింటావా? ఆమ్ తింటావా, అగ్గు తింటావా? ముద్దు పెట్టమ్మకి. యమ్మీ. పుల్ల లేదు, స్వీట్ ఉంది. మళ్ళీ స్వీట్ ఉంది, చాలా స్వీట్.
Arranging our lunch plate. So దాని ప్లేట్లో ఏంటంటే కొంచెం బాయిల్డ్ చికెన్ వేసా, తింటదేమో అని ఎక్స్పెక్ట్ చేసి, అండ్ యాజ్ యూజువల్ తినలేదన్నమాట. So we had lunch for around half an hour or forty minutes. అది తిని నేను తినడానికి తినిపించడానికి టైం సరిపోయిందనమాట. అండ్ పోస్ట్ that ఎందుకో తెలీదు, దానికి టబ్లో కూర్చోవాలి అలా అనిపించింది అనుకుంటా. బాత్రూమ్ చూపించి ఒకటే అడిగింది. సో వద్దనడం ఇష్టం లేక ఇంకా ఇలా బకెట్లో అయితే కూర్చోబెట్టాను. ఈలోపు I washed my dishes.
ఇంకా చాలదా? Come, I love you. Okay, నువ్వు అంత ఐస్ చేయొద్దు నన్ను. Come come.
And then changed her into the comfortable clothes, changed her diaper, everything. And మంచిగా త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే సిక్స్ ఓ క్లాక్ వరకు ఇద్దరం పడుకున్నాం అనమాట. అండ్ ఈవినింగ్స్ అలా నేను కాసేపు అలా బయటకు తీసుకెళ్ళి ఎంటర్టైన్ చేసి డే అలా ఎండ్ చేసి మంచి డే అయితే ఒకటి స్పెండ్ చేసాం. నాకైతే బాగా అనిపించింది. సో ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all in the next video very soon.
ఎక్కడుంది మా లీచుమా?
Hope you like it and thanks for watching till the end. Bye bye.
లీచులు, పండమ్మలు, పికబూ. ఇంకా చాలు, బజ్జోవాలి. టైం త్రీ అయింది. ఓకేనా? మంచి టూ అవర్స్ బజ్జుందాం.